ఆర్థిక సంఘం నిధుల వ్యవహారంలో ప్రభుత్వం తీరుపై వైఎస్ఆర్సీపీ పంచాయతీరాజ్ విభాగం అధ్యక్షులు వెన్నపూస రవీంద్రారెడ్డి తీవ్రస్థాయిలో విమర్శలు చేశారు. ఆర్థిక సంఘం నిధులు ఎవడబ్బ సొత్తు అని ఇష్టానుసారంగా వ్యవహరిస్తున్నవారు చంద్రబాబు అంటూ ఆయన ప్రశ్నించారు. రాజ్యాంగబద్ధంగా స్థానిక సంస్థలకు రావాల్సిన ఆర్థిక సంఘం నిధులను ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రభుత్వం దారి మళ్లిస్తోందని ఆరోపించారు. ఈ చర్యలకు నిరసనగా రాష్ట్ర వ్యాప్తంగా సర్పంచులు పెద్ద ఎత్తున ఆందోళనలు చేపట్టారని చెప్పారు. గ్రామాల అభివృద్ధికి వినియోగించాల్సిన నిధులను అడ్డుకోవడం వల్లే పల్లెల్లో మౌలిక సదుపాయాలు కుంటుపడుతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. త్రాగునీరు, రహదారులు, పారిశుద్ధ్యం వంటి ప్రాథమిక అవసరాలు నిధుల లేమితో తీవ్రంగా ప్రభావితమవుతున్నాయని తెలిపారు.
జిల్లా పరిషత్ సీఈఓలు అందుకు సంబంధించి సాక్షి పేపర్లో కూడా పెద్ద ఎత్తున మొదటి పేజీలోనే కేంద్ర నిధులపై బాబు సర్కార్ పెత్తనం, గ్రామాలకు గ్రహణం అని చెప్పేసి పెద్ద ఎత్తున రాయడం జరిగింది. సరే, సాక్షి పేపర్ ఏంటంటే వైఎస్ఆర్సీపీ మద్దతుదారుల పార్టీ పేపరు, జగన్మోహన్ రెడ్డి గారిది కాబట్టి ఈ ప్రభుత్వం మీద దుమ్మెత్తి పోస్తుందని చెప్పేసి ఇదే కుహనా తెలుగుదేశం పార్టీ నాయకులు కావచ్చు, కూటమి నేతలు కావచ్చు ఆరోపిస్తారు. స్థానిక సంస్థలకు రావాల్సినటువంటి స్థానిక సంస్థల యొక్క ప్రజాప్రతినిధుల హక్కు కేంద్రం విడుదల చేసేటువంటి డబ్బు. ఈ నిధులు నువ్వు దారి మళ్లిస్తే ఈ నిధుల్ని విడుదల చేయండి అని చెప్పేసి ఈ నిధుల కోసం కదం తొక్కిన సర్పంచులు పంచాయతీరాజ్ కమిషనర్ కార్యాలయం ఎదుట ధర్నా. 15th finance commission నిధులు తక్షణమే విడుదల చేయాలి, సర్పంచులు ఎంపీపీలు పెద్ద ఎత్తున ధర్నా. అంటే అనేక రకాల పోరాటాలు చేసి సాధించుకున్నటువంటి నిధులను నువ్వు దారి మళ్లిస్తే ఎందుకు దారి మళ్లించినావని చెప్పేసి ఆ రోజు సర్పంచులు కాను స్థానిక సంస్థలకు వడ్డీ రూపంలో అదనంగా కట్టాల్సినటువంటి డబ్బు 64 కోట్ల 19 లక్షల రూపాయలు కేవలం వడ్డీ రూపంలో.
వైఎస్ఆర్సీపీపై.